మహాలక్ష్మి ప్రొడక్షన్స్ బ్యానర్పై పుష్ప బాలాజీరెడ్డి నిర్మాతగా తోట శ్రీకాంత్ కుమార్ రచన దర్శకత్వంలో త్వరలో ప్రేక్షకుల ముందుకు రానున్న చిత్రం thank you dear. Dhanush Raghumudri, Hebah Patel, Rekha Nirosha ముఖ్య పాత్రల్లో కనిపిస్తూ వీరశంకర్, నాగమహేష్, రవిప్రకాష్, ఛత్రపతి శేఖర్, బలగం సుజాత, సంక్రాంతి ఫేమ్ శ్రీనివాస్ నాయుడు తదితరులు కీలక పాత్రలు ఈ చిత్రంలో పోషించనున్నారు. మహాలక్ష్మి ప్రొడక్షన్స్ బ్యానర్పై పప్పు బాలాజీరెడ్డి నిర్మాతగా తోట శ్రీకాంత్ కుమార్ రచన దర్శకత్వంలో త్వరలో ప్రేక్షకుల ముందుకు రానున్న చిత్రం thank you dear. Dhanush Raghumudri, Hebah Patel, Rekha Nirosha ముఖ్య పాత్రలో కనిపిస్తూ వీరశంకర్, నాగమహేష్, రవిప్రకాష్, ఛత్రపతి శేఖర్, బలగం సుజాత, సంక్రాంతి ఫేమ్ శ్రీనివాస్ నాయుడు తదితరులు కీలక పాత్రలు ఈ చిత్రంలో పోషించనున్నారు. సుభాష్ ఆనంద్ ఈ చిత్రానికి సంగీతాన్ని అందించగా పిఎల్కే రెడ్డి డిఓపిగా పనిచేశారు. కాగా సెన్సేషనల్ డైరెక్టర్ వివి వినాయక్ ఈ చిత్ర టీజర్ను లాంచ్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా వివి వినాయక్ మాట్లాడుతూ రియల్ స్టార్ శ్రీహరి కుటుంబం నుండి వచ్చిన ధనుష్ రఘుముద్రి హీరోగా, హెబ్బా పటేల్, రేఖా నిరోష హీరోయిన్లుగా నటిస్తూ ప్రేక్షకుల ముందుకు రానున్న thank you dear చిత్రం గొప్ప విజయాన్ని సాధించాలని కోరుకుంటున్నానన్నారు. బాలాజీ నిర్మాతగా శ్రీకాంత్ తోట దర్శకత్వంలో ఈ చిత్రం రానుంది. శ్రీహరి ఆశీర్వాదంతో ధనుష్ భవిష్యత్తులో గొప్ప స్థాయికి ఎదగాలని కోరుకుంటున్నానన్నారు. హీరో ధనుష్ రఘుమూర్తి మాట్లాడుతూ మా thank you dear చిత్ర టీజర్ను విడుదల చేసిన డైనమిక్ డైరెక్టర్ వివి వినాయక్ ధన్యవాదాలు తెలుపుతున్నానన్నారు. ఆయన టీజర్ను లాంచ్ చేయడం నాకు చాలా సంతోషకరంగా ఉంది అన్నారు. హీరోయిన్ రేఖా నిరోష మాట్లాడుతూ మా thank you dear cinema టీజర్ను director VV Vinayak launch చేయడం అనేది ఎంతో సంతోషకరంగా ఉంది అని, అందరూ మా సినిమాను సపోర్టు చేయాలని కోరుకుంటున్నాను అంటూ ముగించారు.